అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా ట్రావెల్ వ్లాగ్లో శిల్ప సౌందర్యం, అద్భుత కట్టడాలకి ఘనమైన చరిత్ర కలిగిన హంపీని చూడాలనుకుంటున్న నాకు మా అమ్మాయి సంక్రాంతి వెకేషన్స్కు ప్లాన్ చేసింది. UNESCO world heritage సైటుల్లో ఒకటైన హంపీని హైదరాబాద్ నుంచి తెల్లవారుజామున 5 గంటలకు బయలుదేరిన మేము మహబూబ్ నగర్ మీదుగా హంపీలో తాను బుక్ చేసిన వైల్డర్నెస్ రిసార్ట్స్కి చేరుకునేటప్పటికి మధ్యాహ్నం 3 గంటలైందండి. ఆ రోజు వాళ్ళు Daroji sloth bear wild life sanctuary చూడటానికి వెళ్ళారు. చక్కటి గ్రీనరీతో ముచ్చటైన కాటేజెస్, చక్కటి భోజనం, బోన్ ఫైర్, అక్కడికి వచ్చిన వాళ్ళతోటి ఆ రోజంతా గడిచిపోయిందండి. మర్నాడు నుంచి మా హంపీ ట్రిప్పు మొదలైంది. మనిషి మరియు విశ్వకర్మ మధ్య పోటీని ఎవరన్నా చూడాలనుకుంటే భూమిపై ఉన్న ప్రదేశం హంపి. హంపీలో విజయ విఠల దేవాలయం. రామాయణ కాలంలో హంపీని కిష్కింద అని పిలిచేవారట. వాలి సుగ్రీవుల సామ్రాజ్యం హంపి. అందువల్ల ఇక్కడ చాలా కోతులు ఉంటాయి, కానీ మనల్ని ఏం చెయ్యవు. విజయ విఠల దేవాలయం ఇద్దరు రాజుల పాలనలో కట్టించారట. అందుకని విజయ విఠల దేవాలయంగా పిలిచేవారు. విష్ణుమూర్తి ఆలయమైన ఈ దేవాలయాన్ని బహమనీ సుల్తాన్లు విజయనగర రాజులను ఓడించి ఆ టైంలో 3 నెలలు దోచుకుని 3 నెలలు విధ్వంసం చేసిన గుడి విజయనగర గత సామ్రాజ్య వైభవానికి నిలువెత్తు నిదర్శనం హంపి విజయ విఠల దేవాలయం దగ్గరికి వెళ్ళడానికి నడక మార్గం లేదా బ్యాటరీ జీపులు ఉన్నాయండి. మనిషికి 10 రూపాయల జీప్కి, 40 రూపాయలు గుడిలో టికెట్ రేటు. గుడిలోకి అడుగుపెట్టిన తర్వాత ముందర వైపు అంతా పెద్ద మార్కెట్ ప్లేస్ ఉంటుంది. 20 సంవత్సరాలు పాలించిన కృష్ణదేవరాయలు కళింగ దేశాన్ని గెలిచి కోణార్క దేవాలయ రథాన్ని చూసి ఇన్స్పైర్ అయిన కృష్ణదేవరాయలు కట్టించింది సూర్యరథం. విష్ణుమూర్తి గుడికి ఎదురుగా శివునికి నంది ఎలానో విష్ణువునికి గరుడ స్తంభంగా రాతి రథం చేసి లోపల గరుడమూర్తిని పెట్టారు. ఆలయం ముందర పంచపీఠాలు, తులసి బృందావనం, దీపస్తంభం, బలిపీఠం, ధ్వజస్తంభం ఉంటాయి. ఇలా స్థాపించిన రథాన్ని కదిలించడానికి కాదు, దేవాలయం లోపల పూజ అవుతుంటే రథచక్రాన్ని ఒకటి తిప్పేవారట. అప్పటి నుంచి రథచక్రం తిప్పి తిప్పి అరిగిపోయింది. ముందర ఉన్న బ్రేక్ కూడా కట్ అయిపోయింది. వీలు ఒకటి ముందుకు పొడుచుకు వచ్చింది. అందుకని దీన్ని కిందకి ఫిట్ చేశారు, ఎవరో తిప్పకూడదని. అలానే గుర్రాలు పగిలిపోయిన కారణంగా తవ్వకాల్లో లభించిన ఏనుగులను పెట్టారు. విదేశీ వర్తకులు మన దేశానికి వచ్చి గుర్రాలను మనకి ఇచ్చి మన దగ్గర ఉన్న విలువైన వజ్రవైడూర్యాలని తీసుకుని వెళ్ళేవారట. వారికి నిదర్శనంగా ఈ గోడల మీద చైనా, మంగోలియా జాతి విదేశీ వర్తకుల బొమ్మలు, గుర్రాలని చెక్కారు. అలానే హంపి అంటేనే మ్యూజికల్ పిల్లర్స్కి ఫేమస్. 56 స్తంభాలు ఉన్న ఈ పిల్లర్లలో 56 రకాల రకరకాల వాయిద్యాలు శబ్దం వచ్చేదట. కృష్ణదేవరాయలకు ముగ్గురు భార్యలు, చిన్నమ్మదేవి, తిరుమలాదేవి, జగన్మోహిని. చిన్నమ్మదేవి మంచి నాట్యం చేసేవారట. ఆమె నాట్యం చేయాలనుకున్న సమయాల్లోని ఒక్కొక్క వాయిద్యం దగ్గర ఒక్కొక్కరి నుంచుని గంధం చెక్కతో ఆ వాయిద్యాలను వాయించేవాళ్ళంట. ఇలా వచ్చిన సంగీతం 500 మీటర్ల వరకు వినిపించేది. ఇప్పుడు వాటన్నిటినీ నాశనం చేస్తున్న కారణంగా సెక్యూరిటీని పెట్టారండి, మనం ముట్టుకోకుండా ఉండటానికి. ఇది విజయ విఠలుని గర్భగుడి ఆలయం అండి. దీనిలో పీఠాలు ఉన్నాయి ఖాళీగా.
విఠలుడు, రుక్మిణీదేవి ఇప్పుడు పండరీపురంలో ఈ విగ్రహాలను ప్రతిష్ఠించారంట. దేవాలయంలో 4 మంటపాలు ఉన్నాయి. వాటిలో ఒకటి విఠల భక్తుడైన పురంధరదాస్ కూర్చుని కీర్తనలు, భజనలు చేసేవారట. దాన్ని భజన మంటపం అని అంటారు. అలానే మరొకటి పెళ్లి మంటపం. దేవుళ్ళ విగ్రహాలను పెట్టి ఈ మంటపంలో పెళ్ళిళ్ళు చేసేవారంట. ఇక్కడ ఉన్న 4 మంటపాల స్తంభాలు, పైకప్పు మీద చెక్కిన శిల్పాలు చూడటానికి 2 కళ్ళు సరిపోవండి. అలానే సంక్రాంతికి కొత్త చుట్టాలతో మన ఇల్లులు కళకళలాడినట్లే హంపి కూడా కళకళలాడుతుంది వచ్చిన విజిటర్స్ తోటి. ఈ దేవాలయం చూడటానికి 2 గంటలు పడుతుందండి. అలానే ఇక్కడ ఉన్న యాలి లేదా వ్యాల అని పిలిచే సింహం యొక్క తల మరియు శరీరం, ఏనుగు ట్రంక్, దంతాలతో చెక్కిన ఈ యాలి స్తంభాలు దక్షిణ భారతదేశంలో చెక్కబడి ఉంటాయి. ఇప్పుడు మనం కమల మందిరం లేదా లోటస్ మహల్, దీన్ని చిత్రాంగద మహల్ కూడా అని పిలుస్తారు. ఈ లోటస్ మహల్ హిందూ ముస్లిం శైలిలో ఉండటం విశేషం. ఈ మహల్ చుట్టూ ఉద్యానవనం, కోట ప్రాంతం ఉంది. ఇక్కడికి మహారాణుల విశ్రాంతి గురించి వచ్చారని చరిత్రకారులు చెప్తారు. దీన్నే క్వీన్స్ బాత్ అని కూడా పిలుస్తారు. విజయనగర సామ్రాజ్యంలో నిర్మించబడిన క్వీన్స్ బాత్ 500 సంవత్సరాల తర్వాత నేటికి విజిటర్స్ని ఆకట్టుకుంటుంది. ఇండో ఇస్లామిక్ నిర్మాణంతో 30 చదరపు మీటర్ల విస్తీర్ణంలో నిర్మాణం మధ్యలో నిర్మించిన పెద్ద పల్లపు స్నానం 15 చదరపు మీటర్ల క్వీన్స్ బాత్ చుట్టూ అందమైన కిటికీలతో అలంకరించబడి ఉంటాయి. ఇక మరో నిర్మాణం ఎలిఫెంట్ స్టాబెల్స్. ఇది కూడా ఇప్పటికీ చెక్కు చెదరని విగ్రహాలు. అక్కడి నుంచి హజారారామ దేవాలయానికి వెళ్ళామండి. హజారారామాలయం రామచంద్రుడి దేవాలయం దీర్ఘచతురస్రాకారంలో ప్రసాదాలతో ఉంటుంది. ఈ గుడి శ్రీరాముడికి వాలిని వధించిన ప్రదేశంలో నిర్మించారని చెప్తారు. దేవాలయం లోపల గోడలపై శ్రీరాముడి బాలావస్థ నుంచి అనేక చిత్రాలు చిత్రీకరించడం వల్ల ఈ దేవాలయాన్ని హజారా అంటే 1000 రామాలయాలుగా భావిస్తారు. రాజుల పిల్లలకి ఈ చిత్రాలు చూపించి రామాయణాలు చెప్పేవారని గైడ్ చెప్పారు. హజారా రామ మందిరం 3 సార్లు ప్రదక్షిణ చేస్తే కానీ ఈ చిత్రాలు పూర్తి కావు. ఈ గుడి రాణివాసపు పిల్లలకి గురుకులం లాంటిదని చెప్తారు.
హంపీలోని మరో దేవాలయం ప్రసన్న విరూపాక్ష దేవాలయం. హంపీలోని పురాతన దేవాలయాల్లో ఒకటి. నేలమట్టానికి కొన్ని మీటర్ల కింద ఉన్న ఈ ఆలయం గర్భగుడిలో ఏడాది పొడవునా నీటిలో మునిగి ఉంటుంది. శివలింగం ఉండదు. మహామంటపానికి స్తంభాల ముందు మండపం భారీ స్తంభాలతో కూడిన ముందర మండపం పైకప్పు గుండగా పొడుచుకువచ్చిన ధ్వజస్తంభాన్ని కూడా చూడవచ్చు. హంపీలో అతిపెద్ద విగ్రహం ఉగ్ర నరసింహావతారాన్ని ఏకశిలా నిర్మాణంలో 67 మీటర్ల ఎత్తులో 7 తలల ఆదిశేషునిపై స్వామివారు అడ్డంగా కూర్చుని ఉంటారు. స్వామివారి ఒడిలో లక్ష్మీదేవి కూర్చుని ఉండేదంట. 1565లో ధ్వంసం చేసి దెబ్బతిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని కమలాపుర మ్యూజియంలో చూడవచ్చు. ఉగ్ర నరసింహ విగ్రహానికి పక్కనే ఉన్న పెద్ద బడవలింగం ముందు భాగంలో ఉన్న 3 కళ్ళను పరిశీలనగా చూస్తే కనిపిస్తాయి. ఈ లింగాన్ని ఒక రైతు మహిళచే నిర్మించబడిందని, బడ్వా అంటే పేద అని అర్థం. గర్భగుడి ఎప్పుడూ నీటితో నిండి ఉంటుంది. మరొక ఆలయం కృష్ణ దేవాలయం. హంపీలోనే అతిపెద్ద దేవాలయాల్లో ఒకటి. ఎత్తైన గోడలు, ప్రాకారాలు, గోడమెట్ల పైన శిల్పాలతో కూడిన ఈ దేవాలయాన్ని ఒరిస్సా రాజ్యాన్ని గెలిచినందుకు శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారంట. ఎత్తైన గోపురం గుండా లోనికి ప్రవేశించినప్పుడు బాలకృష్ణుడు అనేక రూపాలతో ఉన్న శిల్పాలు మనకు కనిపిస్తాయి. వెన్న ఒక చేత్తో పట్టుకున్న బాలకృష్ణుని విగ్రహం చెన్నై మ్యూజియంలో భద్రపరిచారంట. విరూపాక్ష దేవాలయం తుంగభద్ర నదికి దక్షిణ ఒడ్డున ఉంది. విరూపాక్షుని గుడిలో సాక్షాత్ శివుడే లింగరూపంలో వెలిశాడని చరిత్ర ఆధారాలు ఉన్నాయి. విరూపాక్షేశ్వర దేవాలయం ముందు ఎత్తైన గోపురం ఉంటుంది. ఆలయంలోకి ప్రవేశించే ముందు ఈ గోపురం కింద నుంచే వెళ్ళాలి. గుడిలోని మహిమాన్వితుడైన విరూపాక్షేశ్వరుడు, భువనేశ్వరీదేవి, పంపాదేవి ఆలయాలు ఉన్నాయి. విరూపాక్షేశ్వర ఆలయంలో 3 గోపురాలు ఉంటాయి. 15వ శతాబ్దంలో నిర్మించిన విరూపాక్ష ఆలయం తూర్పు గోపురం పైన వందలాది దేవతా విగ్రహాలు చెక్కిన గోపురాలను కలిగి ఉంటుంది. హంపీ బజార్ అని పిలిచే రథం వీధి గుండగా మనం ప్రధాన గోపురానికి వెళ్తాం. ఈ ఆలయంలో స్వామి ఉగ్రరూపుడు, అందువల్ల ముఖమండపం నుంచి గర్భాలయంలోకి దారి లేదు. విరూపాక్ష దేవాలయం మాత్రమే ధ్వంసం చేయబడకుండా ఉన్న దేవాలయాల్లో ఒకటి. ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఈ దేవాలయం పైకప్పుల పైన ఉన్న శిల్పాలు 14 మరియు 16వ శతాబ్దాల నాటిది. ప్రపంచ వారసత్వ ప్రదేశం హంపి. మంత్రముగ్ధులను చేసే విజయనగర రాజులు పరిపాలించిన అత్యధిక ధనిక రాజ్యంలో తిరగటం, రాజులు నడిచి నిర్మించిన కట్టడాలని మనం కూడా చూసి నడవటం జీవితంలో మర్చిపోలేం. అలానే ఇక్కడికి వచ్చేవారు 3 రోజులు ఉండేలా ప్లాన్ చేసుకొని రావాలి.
ఇంకేంటండి, వచ్చే అక్టోబర్ నుంచి ఫిబ్రవరిలోపు వచ్చే హాలిడేస్లో తప్పకుండా ప్లాన్ చేసుకుని వరల్డ్ హెరిటేజ్ సైట్ అయిన హంపీని తప్పకుండా విజిట్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్తో. నా ఈ ట్రావెల్ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే కొత్తగా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. త్వరలో మరొక ట్రావెల్ వ్లాగ్తో మీ ముందుకి.